నమస్తే ఫ్రెండ్స్, మన ఏపీ గవర్నమెంట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి మూడు వేల రూపాయలు ఇస్తుందా? శారీలు, పంచెలు, ధోతీలు ఇలా ఇతర ఇతర కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తుందా? ఇస్తే ఏ రాష్ట్రం ఇస్తుంది? మరి మన చంద్రబాబు నాయుడు గారు మనకేం ఇస్తారు? ఇవన్నీ నేను మీతో పంచుకుంటా. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇంకా మ్యాటర్లోకి వద్దాం. మూడు వేల రూపాయలు ధోతి, బట్టలు, గుడ్డలు ఇంకా చాలా చాలా కూడా తమిళనాడు గవర్నమెంటు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తుంది. క్లియర్? సరే, మన గవర్నమెంట్ ఏమిస్తుంది సంక్రాంతి కానుకగా? మన గవర్నమెంట్ ప్రస్తుతానికైతే మనకి కొన్ని కొన్ని రేషన్ కార్డు దుకాణాల్లో, అదే I mean ఆ రేషన్ దుకాణాల్లో కొంతమందికి కందిపప్పు కూడా ఇస్తున్నారు రేషన్తో పాటు. అయితే ఈ సంక్రాంతి కానుకగా మనకి చంద్రబాబు నాయుడు గారు గోధుమ పిండి ఇస్తున్నారు, కేజీ ఇరవై రూపాయలకి, కేజీ ఇరవై రూపాయలకి జీవో కూడా వచ్చింది, నాణ్యమైన దాన్ని ఇస్తున్నారని చెప్పారు. సరే సార్, ఈ రేషను ఈ గోధుమ పిండి కాకుండా ఇంకా ఏమైనా ఇస్తున్నారా? కొన్ని కొన్ని రాయలసీమ ప్రాంతాల్లో గోధుమ పిండికి బదులుగా రాగులు, సజ్జలు, జొన్నలు కూడా ఇస్తున్నారంట రేపు సంక్రాంతికి. ఓకే, దీని పక్కన పెడదాం, ఇది షరా మామూలే కాబట్టి సార్ ఇంకేమన్నా ఇస్తున్నారా? ఇచ్చే ఛాన్స్ ఉందా? ఇచ్చే ఛాన్స్ ఉంది, అది న్యూస్ కూడా వచ్చింది. మరి ఇస్తారా ఇవ్వరా మనకి తెలియదు. అయితే ఇంకా ఏమి ఇస్తారంటే కందిపప్పు అర కేజీ, శనగపప్పు అర కేజీ, బెల్లం అర కేజీ, పామాయిల్ అర కేజీ, పంచదార వంద గ్రాములు కానీ నూట యాభై గ్రాములు కానీ నెయ్యి, అది కూడా ఇవ్వటానికి ప్లాన్ చేస్తున్నారు అనేది ఒక సమాచారం. ఇది ఫ్రెండ్స్. అయితే మనకి ఏపీ గవర్నమెంట్ ఈ ఇస్తుంది మూడు వేల రూపాయలు కాదు, బట్టలు కాదు, అది తమిళనాడు గవర్నమెంట్ ఇస్తుంది. సరే, ఇవి కూడా మనకిచ్చే గవర్నమెంట్ ఇస్తామని చెబుతున్నాయి కూడా, మరి ఇస్తావో రావో అయితే మనకి తెలియదు, కానీ గోధుమ పిండి మాత్రం కన్ఫర్మ్, ఇది మీరు లాక్ చేసుకోవచ్చు, దీనికి జీవో కూడా వచ్చింది. ఇది ఫ్రెండ్స్. నమస్తే ఫ్రెండ్స్.